హాయ్ అండి, welcome back to real life stories. అదమర్చి నిద్రపోతున్నాడు Karthik. Karthik Karthik good morning Sameera అంటే నవ్వుతూ విష్ చేశాడు. గుడ్ మార్నింగ్ కార్తీక్ అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టింది. గుడ్ మార్నింగ్, పూజ చేసుకున్నావా? చెంపలకున్న గంధం చూసి అడుగుతాడు. అవును కార్తీక్, ముందు కాఫీ తాగి ఫ్రెష్ అవ్వు, వదిన దగ్గరికి వెళ్దాం అన్నావు కదా, వదినకి ఇష్టమైన వంటలన్నీ చేశాను, స్వీట్స్ ఇంకా పళ్ళు పువ్వులు అన్నీ తీసుకుని వెళ్దాం. సరే అని కాఫీ తాగి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. కిందకొచ్చి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ చదివి కార్తీక్ రావటంతో టిఫిన్ వడ్డించింది. ఇద్దరు కబుర్లు చెప్పుకుని టిఫిన్ చేశారు. సమీరా, ఒక గంటలో అక్క దగ్గరికి వెళ్దాం, ఆఫీస్ కాల్ వస్తుంది, మాట్లాడేసి వస్తాను అని ఫోన్ తీసుకుని కార్తీక్ బయటికి వెళ్ళగానే సమీరా ల్యాప్టాప్ తీసుకుని తన వర్క్ మొదలుపెట్టింది. టైం అప్పటికే ఎనిమిది. ఒక అరగంట కార్తీక్ లోపలికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని సమీరా వర్క్ చేయటం చూసి సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకున్నాడు. వర్క్లో పడిన సమీరా టైం చూసుకోలేదు. తొమ్మిది అవటంతో కార్తీక్ బద్ధకంగా వల్ల విరుచుకుని సమీరా, ఏంటండి టైం తొమ్మిది, అక్క దగ్గరికి వెళ్దామా అన్నాడు. సారీ అండి, ఇప్పుడే వచ్చేస్తాను అని చేసిన వర్క్ అంతా సేవ్ చేసి సిస్టమ్ ఆఫ్ చేసింది. పదండి వెళ్దామని బ్యాగ్ తీసుకుని ఇంటికి తాళం వేసి ఇద్దరు సునీత ఇంటికి వెళ్ళారు. తమ్ముడు మరదలు రాగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. ఏంటక్క తినటం లేదా, బాగా చిక్కిపోయావు తన అక్క ముఖంలో నీరసం చూసి అడుగుతాడు. ఏం తిండుంది కార్తీక్, లోపల కడుపులో ఉన్నది ఎవరో తెలియదు కానీ మీ అక్కని బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఎలా ఉన్నారు అందరూ అని నవ్వుతూ పలకరించింది మంగాదేవి. బాగున్నామమ్మా అని ఆవిడిచ్చిన జ్యూస్ తాగి సమీర తను తెచ్చిన ఐటమ్స్ అన్నీ సునీత ముందు పెట్టి, వదినా నీకు ఎక్కువ ఇవి తినాలని ఉందని చెప్పావు కదా, తిను వదినా అంది. వాటిని చూడగానే సునీత కంట్లో నీళ్ళు తిరిగాయి. వారం రోజుల నుంచి సుమిత్రని వండి తీసుకురా అమ్మా అని అడిగింది. కానీ తల్లి దగ్గర నుంచి సమాధానం రాలేదు. కానీ మొన్న ఫోన్లో సమీర మామూలుగా అడగగానే వెటకారంగా చెప్పింది. ఆ మాటలకి సమీర వండి తెచ్చేసరికి సునీత మనసు బాధపడింది. ఎందుకు సమీర ఇవన్నీ తెచ్చావు, ఇప్పుడే కదా వదినా నువ్వు తినేది, తిను, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి అని ప్లేట్లో పెట్టి సునీతకిచ్చింది. ఎంతో ఇష్టంగా తింటూ సమీరా కేసి ప్రేమగా చూసింది. తన అక్క ముఖంలో సంతోషం చూడగానే కార్తీక్ మనసు స్థిమితపడింది. ఏం తినాలనిపించినా చెప్పక్క, సమీరా తెస్తుంది, అత్తమ్మని ఎక్కువ ఇబ్బంది పెట్టకు, ఈ వయసులో ఆవిడ అన్నీ చేయాలంటే కష్టం కదా, బయట పనిచేస్తున్న మంగాదేవిని చూసి అన్నాడు.
సరేరా అని తృప్తిగా భోజనం చేసింది. వదిన, ఇవన్నీ ఇంట్లో అందరూ తినటానికి తెచ్చాను. అమ్మని వంట చేయొద్దని చెప్పి సునీత దగ్గర కాసేపు ఉండి అక్కడి నుంచి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే సునీత ముఖంలో ఏదో తెలియని బాధ. బయట బట్టలు ఉతికి ఆరేసి లోపలికి వచ్చిన మంగాదేవి కోడలి ముఖం చూసి, ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదత్తమ్మా, వంట ఏం చేయకండి, సమీర అందరికీ సరిపడా ఫుడ్ తెచ్చింది, మనకిప్పుడు సాయంత్రానికి కూడా సరిపోతుందంది. అవన్నీ నీకోసం తెచ్చినవి, ముందు నువ్వు కడుపు నిండా తిని రెస్ట్ తీసుకో. అసలు ఎందుకు ఎలా ఉన్నావు? ఇప్పటి వరకు నువ్వు బాగానే ఉన్నావు కదా, మీ తమ్ముడు ఏదైనా అన్నాడా నిన్ను? చాచా అదేంటి, ఏమీ లేదత్తమ్మా, అమ్మ రాలేదని బాధగా ఉంది అంతే. ఏడ్చినట్టుంది. మీ అమ్మ ఎందుకు వస్తుంది? నువ్వు అడగగానే వండి పెడుతుందని అనుకోకు. మీ అమ్మకి బద్ధకం ఎక్కువ. సమీర వచ్చాక ఆ బద్ధకం ఇంకా ఎక్కువైంది. మీ అమ్మ కోసం నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా, కానీ ఎక్కడ నా మాటలు విన్నావు? ఏమైనా అంటే నోరిచ్చుకుని నా మీద పడతావు. నీకేమైనా తినాలని ఉంటే నాతో చెప్పు, వండుతాను. కూతురైనా కోళ్ళైనా అన్నీ నాకు నువ్వే. నువ్వు నా కొడుకు సంతోషంగా ఉంటే చాలమ్మా. రాలేదని ఏడవకు, మీ అమ్మ ఖాళీ చూసుకొని వస్తుందిలే అని సునీతను కసిరి లోపలికి వెళ్ళింది మంగాదేవి. సునీత మాత్రం బాధపడింది. ఏంటో ఈ మధ్యన అమ్మ చిన్న మాటన్నా పట్టం లేదు, ఊరికనే కోపం తెచ్చుకుంటుంది, కనీసం కడుపుతో ఉన్నానని కూడా పట్టించుకోవటం లేదు అనుకుని తన రూమ్కి వెళ్ళింది. ఇంటికి వచ్చిన కార్తీక్ సమీర వాళ్ళ రూమ్కి వచ్చారు. డ్రెస్ చేంజ్ చేసుకొని కార్తీక్ పక్కన కూర్చొని, ఏమైనా తింటావా కార్తీక్? ఏమీ వద్దు, రేపు మళ్ళీ ఆఫీస్కే వెళ్ళాలి కదా, ఎందుకో తెలీదు కాస్త తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను. సరే రెస్ట్ తీసుకో అని కిందకొచ్చి అల్లం టీ పెట్టి జెండు బామ్ తీసుకొని కార్తీక్ దగ్గరకు వచ్చి, కార్తీక్ ఏంటి సమీరా? ముందు టీ తాగు. టీ నాకు అలవాట్లేదు సమీరా. ఏం కాదు తాగు అని కప్ చేతికిచ్చింది. తాగి మంచానికి అనుకున్నాడు. జెండు బామ్ రాసి కాసేపు తలంతా మరదం చేసింది. నిద్రలో జారుకున్నాడు కార్తీక్. అతన్ని సరిగా పడుకోబెట్టి ఏసీ ఆన్ చేసి తను వర్క్ చేసుకుంది. మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు వర్క్ చేసి కార్తీక్ వైపు చూసి చాలా మత్తుగా నిద్రపోతున్నాడు. డిస్టర్బ్ చేయటం ఎందుకని కాసేపు వర్క్ చేసుకుని తను అతని పక్కన పడుకుంది. టైం నాలుగవుతుండగా మెలకువ వచ్చింది. కార్తీక్ టైం చూసి పైకి లేచి కూర్చున్నాడు. అదమర్చి నిద్రపోతున్న సమీరాను చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టి బెడ్ మీద ఉన్న ల్యాప్టాప్ చూసి సమీరా అసలు వర్క్ ఎలా చేస్తుంది అనుకుని ఆమె ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ అంతా చూసి షాక్ అయ్యాడు. ఆ వర్క్ చూడగానే అర్థమైంది కార్తీక్కి సమీర ఎంత కష్టపడుతుందో. మనసులో సమీరాని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. ఒకవైపు ఇంట్లో పనులన్నీ చేస్తూ అందరినీ చూసుకుంటూ వర్క్ చేయటం అంత ఈజీ కాదనిపించింది.
భార్య పక్కన పడుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి మెలకువ వచ్చింది సమీరాకి. తనకి అత్యంత దగ్గరగా ఉన్న అతన్ని చూడగానే నొసలు చిట్లించి, ఏమైంది కార్తీక్? నేను పడుకున్నప్పుడు మీరు ఏదో చేశారు. అవును చేశాను. ఏంటో చెప్పుకో చూద్దామని ఆమె ఎదపై తలని వాల్చి, నా నుదుటిని కిస్ చేశారు మీరు అంది. ఇంకా చాలా చేశాను సమీరా, నీకు అదొక్కటే గుర్తుందా? ఇంకేం గుర్తులేదా? ఆమె చేతిని గట్టిగా పట్టుకుని అడిగాడు. ఏమో బాబు, నాకైతే ఏం గుర్తులేదు. నువ్వేమైనా చేసినా చేస్తావు, నీకోసం నాకు తెలీదా ఏంటి కదా? తెలిసి కూడా నన్ను వదిలేసి నువ్వు ఎలా పడుకున్నావు అంటూ ఆమె నడుం దగ్గర చేయి వేశాడు. తమరు మార్నింగ్ లెవెన్కి పడుకున్నారు, అది కూడా నన్ను వదిలేసి. అందుకు నేనేమనాలి అధ్యక్ష? తలనొప్పి మీరా అంటూ ఆమె నుదుటిన తల నుంచి, సరదాకి బయటికి వెళ్దామా? నైట్ ఇంటికి వచ్చేద్దాం. వద్దు బాబు, బయట తిరిగి ఇంటికి లేటుగా వచ్చినా మార్నింగ్ తొందరగా లేవలేను. బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే సండే పెట్టుకుందామంది సమీరా. సరే నీ ఇష్టమని ఆమె పెదవుల్ని అందుకొని ముద్దాడి వదిలి, చాలా ఆకలిగా ఉంది, ఈ టైంలో భోజనం చేసినా అరగదు, స్నాక్స్ ఏమైనా తిందామా? నీకేం తినాలనుందో చెప్పు, అదే వండేస్తాను. పైకి లేచి జుట్టు ముడేసుకుంది. నీ ఇష్టం, ఏదైనా వండు, కానీ కారం కారంగా ఉండాలి, తీపి అస్సలు వద్దు. సరే కార్తీక్ అని చెప్పులు వేసుకుని ముఖం కడుక్కుని జడ వేసుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. నూడిల్స్ చేసింది. రెండు ప్లేట్లు వేడి వేడిగా పెట్టి టమాటో సాస్ చిన్న బౌల్లో వేసుకొని ట్రేలో పెట్టుకుని హాల్లోకి వచ్చింది. కార్తీక్ తొందరగా రావాలి అంది. వస్తున్నానని కిందకి వచ్చాడు. ఇద్దరు టీవీ దగ్గర సెటిల్ అయ్యి న్యూడిల్స్ తిని వాటర్ తాగారు. కాఫీ పెట్టనా? పెట్టు సమీరా, కాసేపు గార్డెన్లో కూర్చుంటా అని అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. గార్డెన్లో కూర్చొని ఉదయం తన అక్క మొహంలో ఏదో తెలియని బాధను గమనించి, ఈ మధ్యన అక్క అసలు ఇంటికి రావటం లేదు, సరిగా ఫోన్ కూడా చేయటం లేదు, అసలు ఏమైంటుంది? పొద్దున్న తన ముఖంలో సంతోషం చూసినా ఏదో తెలియని వెల్తి అక్క ముఖంలో కనిపించింది. అది ఏమై ఉంటుంది అనుకుని తనలో తానే ఆలోచిస్తుండగా వేడివేడి కాఫీ కప్స్తో అతని పక్కన కూర్చుంది సమీర. ఏంటండి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఏం లేదు సమీరా, అక్క కోసమే ఆలోచిస్తున్నా. వదిన బాగానే ఉంది కదండి, తన కోసం ఏం ఆలోచిస్తున్నారు? కాఫీ సిప్ చేసి, మనం వచ్చినా వదిన డల్గా ఉంది ఏంటనా? అవును సమీరా, అత్తమ్మ కోసం అని చెప్తే ఈయన అత్తమ్మని తప్పుగా అర్థం చేసుకుంటారు. కొన్ని విషయాలు చెప్పకపోతేనే మంచిదనుకుని, ప్రెగ్నెంట్ కదా అండి, కొద్దిగా నీరసంగా ఉంటుంది, పైగా వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా, అలానే ఉంటుంది, మీరు ఎక్కువ ఆలోచించకండి అని మాటలు కలిపింది. మరుసటి రోజు కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టేసి అన్నీ సిద్ధం చేసింది సమీర. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త, డోర్ క్లోజ్ చేసుకో, అమ్మ వాళ్ళు ఈరోజు ఈవినింగ్ వస్తారు సరేనా?
సరే అండి అని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే సమీర డోర్ క్లోజ్ చేసుకొని హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంది. టైం పదకొండు అవుతుండగా కాలింగ్ బెల్ మోగటంతో ఈ టైంలో ఎవరా అని ల్యాప్టాప్ జాగ్రత్తగా తన రూమ్లో పెట్టేసి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా కోపంతో ఉన్న సుమిత్ర, నీరసంగా ఉన్న నరేష్ గారు. జర్నీ కారణంగా ఇద్దరు ముఖంలోనూ నీరసం, కానీ తన అత్తమ్మ ముఖంలో కోపం ఎందుకు వచ్చిందో సమీరాకి అర్థమైంది. డోర్ తీయడానికి ఎంతసేపు సమీరా, నిద్రపోతున్నావా ఏంటి? లోపలికి అడుగు పెడుతూనే అత్తగారి సింహాసనం ఎక్కింది సుమిత్ర. లేదత్తమ్మా, వాష్రూమ్లో ఉన్నాను అంది. చేతిలో బ్యాగ్స్ అవన్నీ తీసుకొని పక్కన పెట్టి ఇద్దరికీ జ్యూస్ ఇచ్చింది. నడుం పట్టేసిందండి బాబు, అంత దూరం జర్నీ అంటే ఈసారి నేను అస్సలు రాను బాబోయ్. మీ అన్నయ్య వాళ్ళకి ఏం జరిగినా ఇకపై మీరెళ్ళండి, నేను మాత్రం రాను. సమీరా, తినడానికి ఏమైనా ఉందా? ఫ్రెష్ అయ్యి రండి అత్తమ్మా, ఇద్దరికీ భోజనం వడ్డిస్తాను అంది. నేను సాయంత్రం వస్తాను అని చెప్పి ఇప్పుడు వచ్చాం కదా, వంటను మీ ఇద్దరి మట్టుకే వండుకొని ఉంటావు కదా, సరిపోతుందా మరి? సరిపోతుందమ్మ అత్తమ్మ, నేను ఎక్కువగానే వండాను అంది బ్యాగ్లో బట్టలు మిషన్లో వేస్తూ. నువ్వు కార్తీక్నే కదా ఇంట్లో ఉండేది, మరి ఎక్కువ వంట ఎందుకు చేసావు? నేను మామయ్య ఊరు వెళ్ళామని మీ అమ్మ నాన్నని ఇంటికి రమ్మన్నావా ఏంటి? తన అత్తగారి మాటలకి కోపం వచ్చింది సమీరాకి. మీరు లేనప్పుడు దొంగచాటుగా పిలవాల్సిన అవసరం నాకేంటత్తమ్మా, పిలిస్తే మీ ఎదురుగానే ఫోన్ చేసి పిలుస్తా కదా, నేను కార్తీక్నే కదా ఉండేది అని ఇప్పుడు సాయంత్రానికి కలిపి వంట చేశాను, అంతేకాని నేనెవరిని దొంగచాటుగా పిలవనత్తమ్మా అని సమీరా అనగానే సుమిత్ర మూతి తిప్పుకుంది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.